కల్దుర్కి గ్రామంలో కుర్మా సంఘం ఆధ్వర్యంలో ఘనముగా మన జిల్లా కుర్మ సంఘం అధ్యక్షుడు కేశవ్ వేణు జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, పిల్ల పాపలతో నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని, భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని ఆ భగవంతుని వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు సెరిగిరి రామ్, సెక్రటరీ గౌర్గొండ, సభ్యులు అశోక్, నాగొంద శ్రీనివాస్, నాగు, గంగాధర్, మధు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
తెలుపుకుంటూ ఈ యొక్క వేణన్నకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ, ఇదే విధంగా ఈ యొక్క భవిష్యత్తులో అన్నగారు రాష్ట్ర స్థాయిలో ఒక మంచి స్థాయిలో మంచి పదవిలో భవిష్యత్తులో ఈసారి ఈసారి అనుకున్నాం కానీ దురదృష్టవంతు అన్నకు ఎమ్మెల్యే టికెట్ రాలేదు. అయినప్పటికీ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల యొక్క మన్ననలను పొందుతున్నటువంటి వ్యక్తి ఈరోజు కేశవ అన్న గారు. నిజామాబాద్లో ఏ పార్టీలో ఉన్నా కూడా మా యొక్క కుర్ర కుర్మ కులస్తుల యొక్క ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్న ఈ ప్రాబ్లం వచ్చిందని వెంటనే ఈ యొక్క కుర్మ కులస్తులకు నేను అండగా ఉన్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి మన నిజామాబాద్ ఆనిముత్యం కేశవేనన్న గారు. ఈరోజు ఆరి వేడుకలు, బర్త్డే వేడుకలను మా గ్రామంలో జరుపుకున్నందుకు సంతోషంగా సంతోషంగా ఉంటూ మేము కూడా వీరు ఈ యొక్క జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరికి ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో పిల్ల పాపలతో సుఖంగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ మరొక్కసారి వేణన్న గారికి జన్మదిన వేడుకలు జన్మ జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. జై కుర్మా, జై జై కుర్మా.